కృష్ణ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక దగ్గర తప్పిపోతారు. ఇక వాళ్ళ చేతులకి బేడీలు వేసి ఉంటాయి. బేడీలు వేసి ఉండటంతో అక్కడ ఉన్న కృష్ణ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఫోన్ సిగ్నల్ కోసం అని చెప్పి ఏంటి ఇక్కడ సిగ్నల్ రావట్లేదు అని చెప్పి అలా వాళ్ళిద్దరూ కూడా సిగ్నల్ కోసం వస్తూ ఉంటారు. అలా ముందు ముందుకు వస్తూ వస్తూ వాళ్ళైతే చూసుకోకుండా కింద ఉన్న ఒక కర్రనైతే తన్నేస్తారు. తన్నేయగానే వాళ్ళిద్దరూ కూడా ఒక బురదలో పడిపోతారు. వాళ్ళు అనుకోకుండా ఆ బురదలో పడటంతో వెన్నెల పైన కృష్ణ అయితే పడిపోతాడు. అలా కృష్ణ వెన్నెలపై పడిపోవటంతో వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వైషు వైషు ఏంటి వైషు, సరే లెగు కడుక్కుందాం పద, అక్కడ వాటర్ ఉన్నాయని చెప్పి అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ అయితే అలా కడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు అలా కడుక్కుంటూ ఉండగా వెన్నెల కడుగుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న కృష్ణ అయితే వెన్నెల వైపు చూస్తూ ఉండిపోతాడు. అది చూసి వెన్నెల అయితే అబ్బా ఏంటి మీ అబ్బాయిలు, అమ్మాయిలు తడి బట్టలతో కనిపిస్తే చాలు మీరు మైమర్చిపోతారు కదా, నువ్వు అటువైపు తిరుగుతావా లేదా అని చెప్పి వెన్నెల అంటుంది. అది విని కృష్ణ అయితే సరేలే అని చెప్పి అంటాడు. ఇక కృష్ణ వెనక్కి తిరిగి ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే తన ఒంటి మీద ఉన్న బురదనైతే కడుక్కుంటూ ఉంటుంది. అలా కడుక్కుంటూ ఉండగా తనైతే ఒక్కసారిగా కాలు స్లిప్ అయ్యి ఆ నీటిలో మునిగిపోతుంది. ఇక కృష్ణని పిలవబోయినా సరే తనైతే మాట బయటకు రాక తనైతే సైగలు చేస్తూ ఉంటుంది. ఇక కృష్ణ ఏంటి వైషు ఇంకా అవ్వలేదా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి వెన్నెల అయితే చాలా దూరంగా వెళ్ళిపోయి లోయలోనికి వెళ్ళిపోతుంది. అది చూసి కృష్ణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.